జీవితాలు ఉంటాయి.
సార్, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్లో ఇప్పటివరకు అరెస్ట్ చేసిన వాళ్ళంతా పోలీస్ ఆఫీసర్లే. అధికారంలో ఉన్న వాళ్ళు ఆదేశిస్తే పోలీస్ ఆఫీసర్లు చేసి ఇప్పటివరకు పోలీసుల్ని అరెస్ట్ చేయడం, ఆఫీసర్లను అరెస్ట్ చేయడం వరకే జరుగుతుంది. అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ వెనకాల ఎవరున్నారు అనుకుంటున్నారు? ఎవరు ఆదేశాల మేరకు ఈ పోలీసులు ట్యాపింగ్ చేశారనుకుంటున్నారు? కుటుంబాలకు సంబంధించి హీరోయిన్కి సంబంధించినటువంటి కుటుంబం కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వల్లనే అనే చర్చ జరుగుతుంది. అసలు కేటీఆర్ ఏమో అసలు నాకేం సంబంధం, వీటన్నిటిని నాకు అంటగడుతున్నారు, నాకేం సంబంధం లేదు అంటున్నారు.
మేమెవరో ఇప్పటివరకు పలానా ఆయనకు సంబంధం ఉంది, పలానా రాజకీయ నాయకుడికి సంబంధం ఉంది, పలానా వ్యక్తికి సంబంధం ఉందని మాకుగా మేము ఇంతవరకు ఎప్పుడు చెప్పలేదు. ఎంక్వైరీ నడుస్తూ ఉంది. వాస్తవాలన్నీ బయటకు వచ్చిన తర్వాత ఎంక్వైరీ వ్యవస్థలే బయటకు చెప్తాయి. ఎవరైనా గుమ్మడికాయ దొంగ ఎవరు అని భుజాలు దొరుకుంటే దానికి మేము బాధ్యులం కాదు.
అంటే ఇప్పటివరకు లీకులు ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి అటు ప్రతిపక్షం చెప్తుంది. నిజంగా లీకులు ఇస్తున్నట్ట లేకుంటే లోపట నిజంగా జరుగుతున్న సమాచారాన్ని మీ దగ్గర నుంచి వస్తున్నట్ట?
కానీ నేను ఇప్పుడే చాలా స్పష్టంగా చెప్పాను, పౌరుల హక్కులను కాలరాసే ఏ పాలన అయినా సరే, ఎటువంటి విధానమైనా దాన్ని పూర్తిగా మేము కాంగ్రెస్ పార్టీ పరంగా వ్యతిరేకిస్తాం. సో జరిగేటువంటి ప్రక్రియ అంతా మీరే చూస్తూ ఉన్నారు. డెఫినెట్గా మొత్తం పూర్తి ఎంక్వైరీ అంతా బయటకు వచ్చిన తర్వాత తగు నిర్ణయాలు జరుగుతాయి.
ట్యాపింగ్ జరిగిందని మీరు భావిస్తున్నారా?
పూర్తి ఎంక్వైరీ అయ్యేంతవరకు నేను కూడా ఏం చెప్పలేను కదా.
అంటే మీ పార్టీ నాయకులు చాలామంది రోజుకొకళ్ళు వచ్చి నా ఫోన్ ట్యాప్ అయింది, నా ఫోన్ ట్యాప్ అయింది అన్నారు.
పూర్తిగా అన్నీ అయిపోయిన తర్వాత
ఈరోజు షబ్బీర్ అలీ గారు కూడా చెప్పారు నా ఫోన్ ట్యాప్ అయింది. మీ ఫోన్ అలా అయినట్టుగా మీకు ఏమైనా అనిపించిందా?
అంటే నాకు ఇంకా పూర్తి సమాచారం రాలేదు, వచ్చినప్పుడు డెఫినెట్గా మాట్లాడతాం.
సార్, ఇప్పటికే కేటీఆర్ కూడా చెప్పారు, స్పందించారు దీనిపైన. చేస్తే ఒకరిద్దరు చేసి ఉంటాం అని తను బహిరంగంగానే చెప్పారు. మరొకటి రీసెంట్గా కేటీఆర్ చెప్పిన మాట ఏంటంటే,
సార్, ఫోన్ ట్యాపింగ్ అనేది it is serious topic అండి, అంశం ఈ దేశానికి సంబంధించినంతవరకు. కేంద్ర ప్రభుత్వ నిఘా సంస్థలకు సంబంధించి భారతదేశ సార్వభౌమాధికత్వానికి ప్రమాదం ఏర్పడుతుంది అనుకున్నప్పుడు కొద్దిమంది వ్యక్తులపైన ట్యాప్ చేసి వాళ్ళని పట్టుకోవడం కోసం దేశాన్ని నష్టం జరగకుండా చేసేటువంటి కార్యక్రమం. ఇంకా ఇతరత్ర టెర్రరిస్ట్ యాక్టివిటీసు, మిగతా యాక్టివిటీసు వాటిని కంట్రోల్ చేయడం కోసం, సమాజానికి ప్రమాదం రాకుండా ఉండటం కోసం, కొద్దిమంది వ్యక్తులతో వచ్చే ప్రమాదాన్ని అరికట్టడం కోసం చేసే చట్టాన్ని మనం దేనికి పడితే దానికి వాడుకొని ప్రజల వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛ లేకుండా చేయటం అనేది భయభ్రాంతులు గురి చేసి అందరిని గుప్పెట్లో పెట్టుకొని పాలన అందించాలని చేసే ప్రక్రియ ఇది. ప్రజాస్వామ్యం నుంచి డిక్టేటర్షిప్లోకి తీసుకెళ్లేటువంటి ప్రక్రియ ఇది మంచిది కాదని చెప్తాను.
తను ఇంకో మాట కూడా చెప్తున్నారు, లై డిటెక్టర్ పెట్టండి, రేవంత్ రెడ్డిని రమ్మనండి, ఈరోజు బట్టి కానీ ఉత్తమ్ కానీ వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేయలేదా, నేను దానికి సిద్ధం ఆ సవాల్ కానీ కేటీఆర్ చెప్తున్నారు.
కేటీఆర్ గారు ఏం మాట్లాడుతున్నారో ఆయనకు తెలియదు. కేటీఆర్ గారు ఏం మాట్లాడుతున్నారో ఆయనకు తెలియదు. మాకు సంబంధించినంతవరకు మేము చాలా స్పష్టంగా ఉన్నాం. నా ఫోన్ ట్యాప్ అవుతుందా, ఇంకో ఫోన్ ఆయన ట్యాప్ అవుతుందా, ఇంకో phone, I don't agree with that. మేము పాలన అందించేటువంటి వాళ్ళం సంపూర్ణంగా ట్రాన్స్పరెంట్గా ప్రజలకి అకౌంటబుల్గా ఉండటం కోసం ప్రయత్నం చేస్తున్నాం.
సార్, కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో మీరు కూడా ఫోన్ ట్యాపింగ్ బారిన పడ్డారంట కదా?
ఎస్, లేదే, నేను ఎప్పుడు అనలేదే. నా ఫోన్ కిరణ్ కుమార్ రెడ్డి గారు చేశారని నేను ఎప్పుడు అనలేదు.
కానీ మీరు అనలేదు, కానీ ఇప్పుడు వస్తున్న ప్రశ్న అదే కదా, కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో bhatti vikramarka ఫోన్ ట్యాపింగ్ బారిన పడ్డారు.
నేను వినలేదు, నేను చదవలేదు.
ఫోన్ ట్యాపింగ్ అన్నది విచారణ అయితే 2004 నుంచే జరగాలి, ఇప్పుడు ఈ 10 ఏళ్లలో ఏంటి అనే ఒక విమర్శ వస్తోంది. 2004 నుంచే ఫోన్ ట్యాపింగ్ అన్నది జరుగుతోంది కాంగ్రెస్ హయాంలో నుంచే, మరి ఇప్పుడు ఈ 10 ఏళ్ల కథ ఏంటి అని.
ఒక అంశం మనం చాలా స్పష్టంగా మాట్లాడుకోవాలండి. టీఆర్ఎస్ అలాగే బీఆర్ఎస్ పార్టీ ప్రతి సందర్భంలో 10 ఏళ్ల క్రితం ఉన్నటువంటి ప్రభుత్వాల గురించి మాట్లాడుతూ ఉంటాం. నేను చాలా స్పష్టంగా మరొకసారి మీ ద్వారా వారికి, రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేయదలుచుకుంది ఏంటంటే, 10 ఏళ్ల క్రితం ఉన్నటువంటి పాలన సక్రమంగా లేదనే మనం ప్రత్యేక రాష్ట్రం కావాలని తెచ్చుకున్నాం. అది బాగుంటే ఇంత ఉద్యమం వచ్చేది కాదు. ఈ ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీ బలమైన నిర్ణయం తీసుకొని ప్రత్యేక రాష్ట్రం కావాలని ఇచ్చేవాళ్ళం కాదు. ఇచ్చిన తర్వాత మనం సక్రమంగా చేసుకోవాలి కదా. ఇంకా నువ్వు ఆ పాత వాళ్ళతో కంపేర్ చేసుకుంటా అంటే మరి ప్రత్యేక రాష్ట్రం ఎందుకు, మనం ఎందుకు తెచ్చుకున్నట్టు? ఈ రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి మనం స్పష్టంగా సక్రమైనటువంటి విధానాలు పెట్టుకొని ప్రజలకు ఏ రకంగా మేలు చేయాలనే దాని మీద పోవాలి.
డిప్యూటీ సీఎం గారు, అంటే చూస్తుంటాం, అంటే మామూలుగా ప్రభుత్వాలు ఎంక్వైరీలు.